చూపెట్టాలకు. టు వీలర్ ఉందా ఇందిరమ్మ ఇల్లు రానట్టే అయిపోయా. ఈ రోజులలో గతంలో ఎడ్ల బండ్లు ఎట్లనో, ఆ తర్వాత సైకిల్ ఎట్లనో, ఆ తర్వాత ఇప్పుడు టూ వీలర్లు కూడా అంతే ఇంపార్టెంట్. ఆఖరికి స్విగ్గీ, జొమాటో, ర్యాపిడో పోవాలన్నా కూడా టూ వీలర్ అడుగుతున్నారు. బ్రతుకు తెరువు కోసం టూ వీలర్ కొంటున్నారు. ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ వంటివి ఉన్నా సరే గతంలో లబ్ధి పొందిన వారికి కూడా నో ఛాన్స్. గృహలక్ష్మి పథకానికి కాంగ్రెస్ సర్కార్ కొర్రీలు. 360 డిగ్రీల కోణంలో దరఖాస్తుల పరిశీలన. లబ్ధిదారుల ఎంపికకు పెరుగుతున్న షరతులు. పథకానికి సర్కార్ ఇచ్చింది 7,740 కోట్లు. లక్ష్యానికి కావాల్సింది 20,825 కోట్లు. ఇక చెప్పు, ఓ అన్నా, ఓ అక్క, ఓ అన్నా, ఓ చెల్లి, ఓ తమ్ముడా, ఏడున్నో ఓ చూడు. ఏంది అంటే నీకు ఇల్లు కావాలా టూ వీలర్ ఉండద్దు, నీకు ఇల్లు కావాలా ఫ్రిడ్జ్ ఉండద్దు, నీకు ఇల్లు కావాలా వాషింగ్ మిషన్ ఉండదు. నీకు ఇల్లు కావాలంటే ఏం చేయాలంటే 4 తాటాకులు తెచ్చుకొని మా తాటాకుల ఇదేంది చుట్టూ ప్రహారీ కట్టుకొని అల్లుండు, అప్పుడు వచ్చినోనికి అప్లికేషన్ ఇస్తే ఇస్తారట. ఎంత టార్చర్ అంటే ఒక పేదోడికి. నేను చెప్తా ఉన్నా, నేను ర్యాపిడో ఉంటుంది హైదరాబాద్ మొత్తంలో, స్విగ్గీ జొమాటో ఉంటుంది కదా, వాళ్ళు బండ్లు తోలుతూ ఉంటారు. అప్పుడప్పుడు మేము ఎప్పుడన్నా బుక్ చేసుకొని వెళ్ళినప్పుడు వాళ్ళ బాధ నరకం, నరక కూపం అదిగా మాటలలో చెప్పలేం దాని గురించి. గావాళ్ళకు కూడా ఇవ్వకపోతే ఎంత ఇక పేదోడంటే ఎవరు? పేదోడంటే ఎవరంటే లగ్జరీ కార్లలో తిరుగుతూ అందమైన బంగ్లాలు ఉంటూ బ్యాంకులలో ఇట్లా 4 ఉంగరాలు ఉండి మెడల ఇంతింత బంగారాలు వేసుకొని బ్యాంక్ బ్యాలెన్స్ ఇంత అంత వేసుకున్నోడికి పేదోడు వాళ్ళకు, వీళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టిలో. టూ వీలర్ ఇయ్య ఉన్నా కూడా నువ్వు ఇందిరమ్మ ఇల్లు ఇయ్యనంటే ఇక నువ్వు ఏం ప్రభుత్వం నాకు చెప్పు. టూ వీలర్ ఉంటే కూడా ఇందిరమ్మ ఇల్లు ఇయ్యనన్నావు కదా, ఏం ప్రభుత్వాన్ని నడుపుతున్నావు అని నేను అడుగుతున్నా ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. టూ వీలర్ ఎందుకు ఉండదు? ఈ రాష్ట్రంలో టూ వీలర్ లేని వ్యక్తి ఎవరన్నా ఉన్నారో చెప్పు ఒకసారి, మీరే ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇగో ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క చేష్టలు. ఇక ఏం చెప్తాం, ఏముంటుంది చెప్పుర్రి?